మైక్ సెట్ దాత చెక్కుల కృష్ణ గారు, మరి అదే విధంగానే ఆ యొక్క వాటర్ దాత అయినటువంటి బాలాజీ శేషు గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చెన్నకేశవ స్వామి ఆశీస్సుల వేళలో ఉండాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. మరి అదే విధంగానే ఈ యొక్క మూడవ జత యజమానిని శాలువతో సన్మానింపవలసిందిగా గౌరవ పెద్దలైనటువంటి చల్లాపురం సురేషయ్య గారు, మీరు ఎక్కడున్నా సరే ఈ మూడవ జత యజమానిని శాలువతో సన్మానింపవలసిందిగా సాదరంగా మిమ్మల్ని కోర్టులోకి ఆహ్వానిస్తున్నాం. చల్లాపురం సురేషయ్య గారు ఈ జత యజమానిని శాలువతో సన్మానింపాలి. వారు లేని పక్షంలో రైతు సంఘం పెద్దలైనటువంటి, దయచేసి రైతు సంఘం పెద్దలు ఎవరున్నా కూడా వీచేసి ఆ యొక్క ఈ జత యజమానిని సెలవుతో సన్మానింపవలసిందిగా సాధారణంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దయచేసి రైతు సంఘం పెద్దలు ఎవరు సవాలు గౌరవ మాజీ సర్పంచ్ గారైనటువంటి విజయ్ గారు దయచేసి ఈ జత యజమానిని శాలువతో సన్మానింపవలసిందిగా సాదరంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
పెద్ద మామ వచ్చినాడు. అంటే వస్తాలమ్మా అని నీళ్ళు తాగి వచ్చినాడు ఆయన. నువ్వే ఆ పిల్లల్ని విడిచిపెట్టరా, పైన కాకుండా మన ఇంటి కన్నున్నారు కదా. సేపు నీకోసం ఎవరు చాలా ఇష్టం.
గౌరవ పెద్దలు మాజీ సర్పంచ్ గారైనటువంటి విజయ్ గారు ఆ యొక్క మూడవ జత యజమాని శాలతో సన్మానింపడం జరిగింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Big clap. Okay right, thank you.
మనోళ్ళు ఆడున్నారా బండి ఆడున్నా ఇంటికి పోయినా అంది. ఇప్పుడే పోన్లమ్మ కొంచెం.
నో ఆర్కే హాయ్ నా హాయ్. చెప్పరా చింటూ బాణవా? వాని ఎద్దులు అన్నారు వాడే.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత చాలా మూడవ జత అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో తుప్పన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా సీమాంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. నాలుగవ చెట్టు దేవస్థానం చెట్టు కాబట్టి ఐదవ జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని కొత్తపల్లి తుప్పన్న గారి ఎడ్ల జత 49 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత కన్నా సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నాలుగవ చిట్టి దేవస్థానం చిట్టి కాబట్టి ఐదవ జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఐదవ జత కూడా హెవీ హెవీ కాంపిటీషనే. ఎక్కడికి వెళ్ళినా ఈ సీజన్ లో నాకు తెలిసినంత వరకు ఒట్టి చేతులతో ఒక్క కోర్టులో కూడా పోలేదు. ఖచ్చితంగా ఏదో ఒక బహుమతి సాధించడం జరిగింది. డ్రాలో ఐదవ జత నాకు తెలిసినంత వరకు మీకు పరిచయం ఉన్నటువంటి పేరే శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్నా.
రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో కొత్తపల్లి తుప్పన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
హలో తాత, 14, 13 జతలు వచ్చినాయి. యాభై
రైతు సోదరులారా, మీరు ఒక్కసారి ఈరలో కేకలు చెప్పట్లు.
వస్తున్నాయి. ఆహా, ఇప్పుడు మూడో కాడు నడుస్తుంది.
అదే విధంగానే కన్సలేషన్ బహుమతులు కూడా ప్రకటించడం జరిగింది.
ఫస్ట్ కాడి 12, 12 ఫస్ట్లోనే ఏ నారాయణపురంది.
14 పట్టెలు తిప్పి ఆ రంగం లాగితే సాకలి మాషన్న గారు ఆ యొక్క 2016 రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది.
ఎవరు?
అదే విధంగానే 14 పట్టెలు ఎవరు ఫస్ట్ తిప్పేస్తారో వాళ్ళకు, ఒకవేళ 14 పట్టెలు ఎవరైతే తిప్పితే వాళ్ళకు, మరి 15 పట్టెలు తిప్పేస్తే కూడా వారికి కూడా మరి 2016 రూపాయలు ప్రకటించడం జరిగింది.
డాక్టర్ గురునాథ్ వస్తాడు ఇప్పుడు. పెట్టినాడు, ఇప్పుడు వస్తాయి నెక్స్ట్ జత.
కీర్తి శేషులు మాల అయ్యస్వామి గారు, ఎక్స్ ఎంపీటీసీ బోరవెల్లి.
చేయలేనే. ఫుల్ లోడు లోడు మీద నడుస్తుంది. మేడుకున్నది మళ్ళీ గౌడు కొత్తేసినారు. యాది పెద్దదేమనుకుంటా, పెద్దది ఎర్రదేమనుకుంటా. సుళ్ళు లోపల ఇలా బయట నుంచే పొత్తేసినారు అని చెప్పి ఇంకా దానాలు పెడుతున్నారు వాళ్ళు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
వస్తున్నావు కదా, కూలీలు వచ్చినారా? వస్తాయేమనుకోండి. ఆహా, వేసరా బీట రెండింటికి వేసరా?
కొత్తపల్లి తుప్పన్న గారు, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా అండి.
నాకా నాకు కాదు, రిషి అన్న రిషి మాట్లాడుకున్నా, నా ఊకొచ్చిన తీయడానికి వచ్చిన ఏం తీస్తారు తెలియదు.
ఏ ఇస్తారు ఎంతో అంత ఖర్చులకి. అదే ఇంటికాడ ఉండలేక ఇంకో కేటగిరీ అది కూడా 50 నవ్వు వచ్చింది కానీ కేటగిరీ అద్దెకి
రైతు సోదరులారా, మీ నుంచి ఒకసారి కేకలు చప్పట్లు రావాలి కదా.
అవును అంతేలే.
కొత్తపల్లి దుప్పన్న గారు, కోడుమూరు మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా ఎడ్ల జత చిరునామా.
ఇంకా వాయినాలకెళ్ళే ఇంకా బాగానే పోతలే పెద్ద ఎద్దులు.
ఆ తదుపరి హెవీ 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 కాంపిటీషన్ జత, ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి కైవసం చేసుకున్నటువంటి జత అంటే చాలా ఐదవ జత సిద్ధంగా ఉండాలి.
వినోదన్న నాయపడి వచ్చినాయి కదా, నాయపడి వచ్చినాయన్నా బాగానే పోతాయి ఎద్దులానే. ఇంకా బాగానే ఇంకేమి ఇంకా ఫస్ట్ అవులు ఎత్తితే ఎట్టే ఇంక ఎత్త కూడా అట్లే నార్మల్గానే.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
సరే.
కొత్తపల్లి తుప్పన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లానే మంచి కాంపిటీషన్ జత. అదే విధంగానే ఆటో యూనియన్ వారి యొక్క బండను కూడా బహుకరించడం జరిగింది. బోరవెల్లి ఆటో యూనియన్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, అనంతపురం జిల్లా వారి యొక్క జత కన్నా 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత చాలా మూడవ జత అండి. కొత్తపల్లి తుప్పన్న గారు, కోడుమూరు ఫ్రమ్ కర్నూలు జిల్లా. నాలుగవ చిట్టి దేవస్థానం చిట్టి కాబట్టి ఐదవ జత సిద్ధంగా ఉండాలి. ఐదవ జత హెవీ హెవీ కాంపిటీషన్. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం.
వెంటనే సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గద్వాల్ డిస్టిక్ అన్న పవన్ది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 37 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 7వ రౌండ్. మీరు ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే 12 పట్టలు తిప్పి 5 అడుగుల 11.5 అంగుళం లాగగలిగితే ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగవచ్చు. వచ్చే రౌండ్ 7వ రౌండ్ అండి. 12 పట్టలు తిప్పి 5 అడుగుల 11.5 అంగుళం లాగాల ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే మరి మొట్టమొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ వెనకాల ఇంకా లైలా తుఫాను ఉంది, హుదా తుఫాను ఉంది మళ్ళా.
బావా లైవ్కి వచ్చిన బోరెల్లి శుభ పొద్దున వచ్చినా రాత్రికి 10 అవుతుంది. బోలో భాయ్ రాలేను.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
6 రౌండ్ల వరకు ముందుండి 7వ రౌండ్ లో 3 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
పోతా తెస్తారు చెప్తే తెస్తారు.
ఇప్పుడు కోటలో లాగుతున్నటువంటి జత శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కొత్తపల్లి తుప్పన్న గారు, కోడుమూరు మండలం ఫ్రం కర్నూలు జిల్లా. ఆ తదుపరి దేవస్థానం చిట్టి కాబట్టి 4వ చిట్టి దేవస్థానం చిట్టి కాబట్టి 5వ జత హెవీ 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 కాంపిటీషన్. ఎక్కడికి వెళ్ళినా సరే ఏదో ఒక బహుమతి కవసం చేసుకునేటువంటి జత. వారి యొక్క చిరునామా డాక్టర్ గురునాథ్ గారు, కొత్తగడ్డ గ్రామం, డోన్ మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏమది?
ఆడ తోలే రథసారథుల కన్నా మా వాళ్ళే హుషారున్నట్టున్నారు. మళ్ళా యాదవ జత తెచ్చుకొని కట్టుకోండి.
Okay bro, thanks bro. Suresh అన్నా కొంచెం వెనకనే వేసుకో అన్నా. ఏమో చేస్తున్నాడు ఆయనదే కనపడుతుంది స్టాండ్.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఈ జత 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
వెనకెళ్ళను ఆయన బాగా కొంచెం.
పడి లేచిన కెరటంలో పోరాడుతున్నాయి మళ్ళా. అయితే సోదరులారా, మీ నుంచి ఒక్కసారి ఈలలో కేకలు చప్పట్లు రావాలి. ఇంకా టైం అయినట్టుంది ఎనర్జీ డ్రింక్ వేసుకోనీక.
నెక్స్ట్ ఆర్డర్ ఉంది బ్రో 4. అవునన్నా విష్ణు అన్న, డ్రైవింగ్ పోవాలి ఇక నువ్వు ఇంకా.
వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి. 12 పట్టలు తిప్పి 5 అడుగుల 11.5 అంగుళము లాగాల వల్ల ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే.
ఆ బోర్డు తీసేయమను.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
తీసుకోలేక బాగున్నాడు చెప్తే అన్నాడు.
2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్. మీరు ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరకు రావాలా, ఆ చివరకు వెళ్ళాలా, మరలా ఈ చివరకు రావాలా, తిరగాల, తిరిగి 5 అడుగుల 11.5 అంగుళము లాగగలిగితే ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగవచ్చు. మీ అకౌంట్ లోకి 5 కట్టలు ట్రాన్స్ఫర్ కూడా కావచ్చు. మళ్ళా గట్టి సొమ్మో కాదో నేనైతే చెప్పలేను. వెనకాలంగా లైలా తుఫాన్ ఉంది, హుదూద్ తుఫాన్ ఉంది, సైక్లోన్ తుఫాన్ కూడా ఉంది. మళ్ళా సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. వచ్చే రౌండ్ 10వ రౌండ్ అండి. 12 పట్టలు తిప్పి 5 అడుగుల 11.5 అంగుళము లాగగలిగితే ప్రస్తుతానికి మీరు మొట్టమొదటి స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు ఉన్నాయండి. కొత్తపల్లి దుబ్బన్న గారు 12 పట్టలు తిప్పాలా, తిరిగి 5 అడుగుల 11.5 అంగుళము లాగాల.
వాటర్ దుబ్బగా
సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఆ చివరికి వెళ్ళాలా, ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగి 5 అడుగుల 11.5 అంగుళం లాగగలిగితే ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగవచ్చండి.
విన్నాడు.
కొత్త ఆ చివరికి వెళ్ళాలా అంటే అత్తగారింటికి పోవాలా, ఈ చివరికి రావాలా అంటే పుట్టింటికి రావాలా, తిరగాల.
2 బాళ్ళు ఉన్నాయి, 6 రన్నులు కట్టాలా. చేతిలో ఉన్నది ఒక్క వికెట్ మాత్రమే. మళ్ళా మ్యాచ్ టెన్షనే ఉంది. సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. రైతు సోదరులారా, మీరు ఒక్కసారి ఈలలో కేకలు చప్పట్లు. ఆ చివరికి వెళ్ళాలా, మరలా చివరికి రావాలా, తిరగాల, తిరిగి 5 అడుగుల 11.5 అంగుళం లాగాల. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని. సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మీరు చివరికి వచ్చి తిరిగి 5 అడుగుల 11.5 అంగుళం లాగాలండి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగి 5 అడుగుల 11.5 అంగుళం లాగాల. కొత్తపల్లి దుబ్బన్న గారు, కోడుమూరు మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా. కొలత టేపు కర్ర సిద్ధంగా ఉంచుకోవాలి కమిటీ సభ్యులు. రైతు సోదరులారా, ఒకసారి మీ నుంచి ఈలలో కేకలు చప్పట్లు. నువ్వు ఒక్కనివే ఛార్జింగ్ లో ఉన్నావన్న, అందరికి ఛార్జింగ్ లేదు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. అన్న కర్ర తీసుకోమన్నట్టు 50 సెకండ్లు, 40 సెకండ్లు, 30 సెకండ్లు, 20 సెకండ్లు.
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డ్రాలో మూడవ జత అయినటువంటి శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో దుప్పనగరు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు. వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క 20 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 11 పట్టెలు తిప్పి 184 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా 3484 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోటలు లాగటానికి సిద్ధంగా వస్తున్నటువంటి జత నాలుగవ చెట్టు దేవస్థానం చెట్టు కాబట్టి ఐదవ జత అంటే జత. ఈ జత నాకు తెలిసినంత వరకు ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో ఈ యొక్క సైజులో.